Hi friends, welcome back to our channel umapaluri vlogs and cooking అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజు నేను ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే బీరకాయ ఇగురు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే చూపించేస్తాను. మీకు కూడా నచ్చినట్లయితే ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కర్రీకి కావాల్సిన ఐటెంతో అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఒక పెద్ద ఆనియన్, అలాగే ఒక ఫోర్ పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు బీరకాయలను అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. బీరకాయ అనేది చేదు ఉందో లేదో చూసుకొని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఇంకా కర్రీ ప్రిపరేషన్లోకి అయితే వెళ్దాము. దానికోసం అయితే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యే వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే అందులో వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే బీరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఈ విధంగా రిలీజ్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకొని అయితే లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అయితే చక్కగా పైకి తేలిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అందులోకి రెండు స్పూన్ల కారం అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ అయితే పోసుకోవాలి. ఎందుకంటే మనకు బీరకాయ అనేది నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా కొంచెం కుక్ అవడానికి చిన్న గ్లాస్తో వాటర్ అయితే పోసుకోవాలి. ఆ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయి ఆయిల్ అనేది పైకి తేలే వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఆగాక మూత అనేది ఓపెన్ చేసి చూస్తే ఆయిల్ అయితే చక్కగా పైకి తేలిపోయింది కదా ఫ్రెండ్స్. ఇంకా మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా సింపుల్గా చేసుకునే బీరకాయ ఇగురు అయితే రెడీ ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye friends.